మీ మధ్యలో ఎమ్మెల్యే గారు కూర్చుంటారు. మీ లాస్ట్ బార్డర్ లో మీరు నిలబడండి లీడర్లు. మీ గ్రామ బార్డర్, మీ మండలం బార్డర్ లో అందరు నాయకులు నిలబడితే మొదలు ఎమ్మెల్యే గారు కూర్చుంటారు.
అందరు ఒక్కసారి చేతులు ఎత్తాలి. రైతులైతే చేతులు ఎత్తాలి. ఓకే, అందరూ రైతులే. మరి ఒక్కసారి మన అందరి రైతులందరి కోసం, మన రైతన్నల కోసం మరి ముందుగా 2 లక్షల రుణమాఫీ చేసిర్రు. ఆ తర్వాత రైతు పండగ చేసుకున్నాం మనం అందరం.
నియోజకవర్గానికి సంబంధించి గడిచిన ఎలక్షన్ల కంటే ముందు కొంతమంది పెద్ద మనుషులు, అంతకు ముందున్న పెద్ద మనుషులు వాళ్ళకు ఏమై మాట్లాడిందో, వయసు మీనవాడు మాట్లాడిర్రు, ఇంకేం మాట్లాడిర్రు, ఇంకేమైందో తెలియదు. కానీ కొంతమంది మాట్లాడిర్రు. ఏం మాట్లాడిర్రు? ఆ మంగంపల్లె ఆ ఎంపీటీసీ గెలిచినోడు, ఆ సర్పంచ్ గెలిచినోడు ఎమ్మెల్యేకు నాకు ఎట్లా సమవు చేయదని మాట్లాడారు. అవునా? మాట్లాడారు కదా. మాట్లాడితే మరి మీ ఇక్కడ ఉన్న మీరందరూ, వేదిక మీద ఉన్న వీళ్ళందరూ, మన యూత్ కాంగ్రెస్ ఆదిత్య ఉన్నాడు ఆయన, మిగతా అందరూ ఇక్కడున్న వనపర్తి నియోజకవర్గం అట్లా సమవుజ్జి అంటే అట్లా నీకోసం కొంచెం ఒక పంచె కట్టుకొని, ఒక గొడుగు పెట్టుకొని, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని, ఫామ్ హౌస్లకు ఎవరికి రానియకుండా, క్యాంప్ ఆఫీస్కి ఎవరిని రానియకుండా, నేను హైదరాబాద్లో ఆయన నిజాం దొర, ఇక్కడ వనపర్తి రాజా అట్లా అనుకునేటోళ్ళకి అందరికీ కర్రు కాల్చి వాత పెట్టి 100 అడుగుల గుంత తీసి లోన పాతి పెట్టి మనందరం వనపర్తి నియోజకవర్గంలో వనపర్తి ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. గెలిపించిన తర్వాత ఆ రోజు నుంచి సమవుజ్జి అని వాళ్ళతో తెలుసో తెలియకో ఆ మూర్ఖులు మాట్లాడారు. కాబట్టి సమవుజ్జి అనేది, నేను సమవుజ్జి అనేతో ఇప్పుడు మాట్లాడిన గురించి మాట్లాడతలేను. సమవుజ్జి అంటే అంతకుముందు కుప్పం తర్వాత డెవలప్ చేసిన వాళ్ళు, అంతకుముందు పులివెందుల తర్వాత డెవలప్ చేసిన వాళ్ళు, ఆ గజ్వేలు, ఆ సిరిసిల్ల, సిద్దిపేటతో పాటు ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి కొడంగల్తో పోటీ పడి సమవుజ్జి అంటే రేవంత్ రెడ్డి అన్న దగ్గర మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యూన్సీ ఎంత డెవలప్ అవుతుందో, ఉప ముఖ్యమంత్రి మధిర ఎంత డెవలప్ అవుతుందో, వనపర్తి అంత డెవలప్ చేసి వనపర్తి ప్రజలకు సమవుజ్జి ఏందో చూపించడానికి నేను ఇన్ని రోజులు ఒక్క రోజు కూడా నా కాంట్రాక్ట్ బిజినెస్ అవన్నీ వదిలిపెట్టి వనపర్తి ప్రజలు నాకు ఇంత పెద్ద బరువు పెట్టింది కాబట్టి వనపర్తి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏ ఫైల్ ఇచ్చినా, ఏ పేపర్ ఇచ్చినా, ఇక్కడ వనపర్తి ఆఫీస్లో ఒక 10 మంది ఉన్నారు, హైదరాబాద్ ఆఫీస్లో ఒక 7-8 మంది ఉన్నారు. అందరినీ హాస్పిటల్ సైడ్ ఒకరిని, దానికి ఒకరిని, దీనికి ఒకరిని, మా వాళ్ళని అందరినీ పెట్టి మీ పేపర్ ఎక్కడ ఏం ఆగకుండా గంట గంటకు మాట్లాడి నాకు శక్తి వంచన లేకుండా ఎంత వీలైతే అంత మీ అందరితో మీరు ఆశీర్వదించిండ్రు కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా నేను అనుకుంటున్నా. ఎక్కడ ఇబ్బంది ఉంటే కూడా మీరు మళ్ళీ చెప్పొచ్చు. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆఫీసులో ఉన్న వాళ్ళు కానీ, హైదరాబాద్ ఆఫీసులో ఉన్న వాళ్ళు కానీ, నేనేమో మార్కెట్ల నుంచి వేరే డిపార్ట్మెంట్ల నుంచి ఇక్కడ ఉన్న పత్రికల మిత్రులకు తెలుసు, వేరే డిపార్ట్మెంట్స్ జీతాలు ఇవ్వట్లే. నా సొంతం నేను సంపాదించిన దానికి మా వాళ్ళకి జీతాలు ఇచ్చి మనకు పని చేపిస్తున్నాం. మన వాళ్ళకు కూడా ఒకసారి అభినందనలు చెప్పాలి. దాంతోపాటు వనపర్తి నియోజకవర్గంలో మొన్న 2 తారీఖు నాడు సీఎం గారు వచ్చిన్నారు. సీఎం గారు వచ్చి మనం ఇప్పటి వరకు చేసిన డెవలప్మెంట్ అంతా చెప్పున్నారు. దీంతో పాటు అన్నని వనపర్తికి వస్తే కనీసం 1000 కోట్లు, కనీసం 1000 కోట్లు డెవలప్మెంట్ తేవాలి. కొంతమంది అక్కడ వనపర్తిలో సమవుజ్జి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళకి కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక్క మాట మాట్లాడకుండా వనపర్తిలో నాకు జీవితం ఇచ్చింది, వనపర్తిలో నాకు సమాజం ఎట్లనో నేర్పింది కాబట్టి వనపర్తికి కొడంగల్తో పాటు నీకు అన్ని జీవోలు ఇస్తాను, 1000 కోట్ల జీవోలు తీసుకొచ్చి వనపర్తిలో మనం ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. ఆ ఫౌండేషన్ వేసినప్పుడు కొంతమంది సన్యాసులు, మైండ్ దొబ్బిన సన్యాసులు, కొంతమంది మూర్ఖులు, ఆ 1000 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటే కూడా తెలియదు వాళ్ళకి, ఎక్కువ చదువుకున్నారు కదా, అలా తెలియదు అది. ఆ దాంట్లో సున్నాలు పత్రికాముఖంగా నేను చెప్తున్నా, ఆ సున్నాలు వల్ల మీరైనా చెప్పండి. జీవోలు కూడా అన్ని మన దగ్గర ఉన్నాయి. జీవో లేకుండా నేను ఒక్క ఫౌండేషన్ కూడా వేయలే. 81 క్రోర్స్ అంతకు ముందే కోర్టు బిల్డింగ్ శాంక్షన్ చేస్తే ఆ రోజుకు జీవో వచ్చి లేకుండే, కాబట్టి అది పెండింగ్ పెట్టినాం మేము. ఏవైతే జీవోలు వచ్చినాయో ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్కు 200 కోట్లు, గవర్నమెంట్ హాస్పిటల్కు 257 కోట్లు, ఆయన చదువుకున్న స్కూల్కు 50 కోట్లు, మన IT tower గురించి మాట్లాడతారు మేమే చేసినామని. జీవో లేకుండా వాళ్ళు ఫౌండేషన్ వేసిండ్రు. జీవో ఉంటే ఇప్పుడన్నా చూపించమను, సరే మీరే తెచ్చిండని నేను ఒప్పుకుంటా. అట్లాంటి సన్యాసులు జీవో తెచ్చి మేమేస్తే మేమే చేసినామంటారు. అట్లా అదొకటి చేసినాం. పెబ్బేరు 30 బెడెడ్ హాస్పిటల్ చేసినాం. 132 kV substation 100 కోట్లతోనే చేసినాం. అట్లా గ్రామీణ రోడ్లకు ఆ రోజు మా సీతాకు వచ్చిండే 120 కోట్లు గ్రామీణ రోడ్లు చేసినాం. వనపర్తి చరిత్రలో ఒక ఎస్టీ తాండాలకు ఎస్టీ హ్యాబిటేషన్ 27 కోట్ల జీవోలు తీసుకొచ్చి మనం టెండర్లు పిలిపించినాం. ఎస్టీ హ్యాబిటేషన్ కు ఆ రోజు వేసిన 1000 కోట్లు అన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. ఆ చదువురాని దద్దమ్మలకు, ఎక్కువ తెలివి ఉన్న దద్దమ్మలకు, సమవుజ్జి గురించి మాట్లాడే దద్దమ్మలకు ఆ టెండర్లు ఆన్లైన్లకు టెండర్లు చూడాలని ఇక్కడ నుంచి నేను చెప్తున్నా. దాంతో పాటు మనం చేసిన చాలా స్కీములు చేసుకున్నాం. కాలంలో కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్లో అక్కడ ఒకటి ఉంది, ట్విట్టర్ బ్యాచ్, ట్విట్టర్ పిట్ట ఉంటుంది అక్కడ, అక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ హైదరాబాద్లో మీటింగ్ పెట్టుకున్నారు, ఇక్కడ వనపర్తిలో మీటింగ్ పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీలు పెట్టుకొని ఏం చెప్తున్నారంటే మనం ఇష్టం ఉన్నట్టు పెడదాం, వాళ్ళకు కడుపులో కత్తులు పెట్టుకున్నారు అన్నమాట. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, డెవలప్ చేస్తుంది, అంతకు ముందున్న ఇందిరమ్మ రాజ్యంలో డెవలప్ అయింది, మళ్ళా చేస్తుంది కాబట్టి వాళ్ళకి మంచి పేరు రాకూడదని ఒకటే ఒకటి కుళ్ళు కొడుతున్నారు వాళ్ళు. వాళ్ళందరూ ఇక్కడ ఉన్న మన యువకులకు, పత్రికా మిత్రులకు, మా నాయకులకు చెప్తున్నా, వాళ్ళు కావాలని సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు బట్టగాల్చి మేమేద్దాం, వాళ్ళు దులుపుకోనన్నా దులుపుకుంటాడు, కడుక్కోనన్నా కడుక్కుంటాడు, ఆ పని మీద ఉన్నారు. వాళ్ళందరికీ మనం టెంప్ట్ చేసేసి వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టి మనం జైల్లో పోదాం, మనకు సింపతి వస్తుంది. అంత దరిద్రంగా తయారైన దరిద్రులు.
అంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోయారు. కాబట్టి మనం ఏం టెంప్ట్ కావద్దు. హైదరాబాద్లో అక్కడ పెట్టినా వనపర్తిలో పెట్టినా అవన్నీ నిజం నిజమే అవుతుంది, అబద్ధం అబద్ధమే అవుతుంది. కాబట్టి అవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవద్దు. దాంతో పాటు మనం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలో భాగంగానే ఉచితంగా ఆర్టీసీలో చేసినాం, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేసినాం, 500 రూపాయల వరకు సిలిండర్ చేసినాం. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో, భారతదేశ రాష్ట్ర చరిత్రలో ఏ రైతులకు అన్ని వేల కోట్లు 90 రోజులలో ఇచ్చిన చరిత్ర లేకుంటే 26 లక్షల మంది రైతులకు 20,630 కోట్లు రుణమాఫీ చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. దానిలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసుకుంటాం. దాంతోపాటు ఈ రైతు భరోసాకు సంబంధించి భూభారతి నుంచి రైతు ధరణి నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది కంప్యూటర్ అంతా. కాబట్టి కొంచెం మనం 31 తారీఖు వరకు మొత్తం పేమెంట్ వేయాల్సి ఉండే, అది కూడా పెండింగ్ ఉంది, అది కూడా తొందరలోనే మొత్తం రైతు భరోసా వేస్తాం. దాంతోపాటు మన వాళ్ళకి అందరికీ బోనస్ వేసి ఉన్నాం. దాంతోపాటు మనం ఇచ్చినప్పుడు లాస్ట్ సీజన్లో అంతకుముందు మన సీజన్ స్టార్ట్ కాకముందు పాల కేంద్రం మీటింగ్ పెట్టి వరి కొనుగోలు కేంద్రాలు చేయలే, అది చేయలే, ఇది చేయలే ఉన్న సన్యాసులకు పోయిన సంవత్సరం అయినా ఆ ప్యాడీ టెండర్లు కానీ ప్యాడీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎక్కడ ఒక్క సెంటర్లో కూడా ఇష్యూ లేకుండా రైతుల దగ్గర అంతా ఉన్న ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. దాంతోపాటు బోనస్ కూడా వేసినాం. దాంతోపాటు మనం ఇందిరమ్మ ఇల్లు గురించి మనోళ్ళు చెప్పున్నారు ఇప్పటిదాకా. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి కొంచెం అవన్నీ డీటెయిల్డ్గా సర్వే చేసినాం, ఎవరెవరికి ఇండ్లు లేవు ఏం చేయాలని. దానిలో భాగంగానే మనం ఫస్ట్ మనం అనుకున్నట్లు ఇప్పటిదాకా రమేష్ గౌడ్ గారు చెప్పినట్లు మన గవర్నమెంట్ అట్లే ఆలోచన చేసింది. ఆలోచన చేసి మనం వాళ్ళ ఇల్లు కట్టుకుంటే బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయలు, లెంటల్ లెవెల్లో 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్లో 1,00,000 రూపాయలు, మిగతా కంప్లీట్ అయినాక బ్యాలెన్స్ అమౌంట్ వేయాలని ఒక ప్లాన్ చేసి ఉండే. దానిలో ఈ ప్రతిపక్షాలు వచ్చి కాంగ్రెస్ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాను, కాంగ్రెస్ వాళ్ళకే ఇల్లు ఇస్తున్నాను బదలాలు లేపారు. దానికోసం ఒక గైడ్ లైన్స్ మన అసెంబ్లీలో చర్చ అయింది, ఎట్లా చేయాలని. 425 గజాలు, ఆ 425 గజాలు మన మండల కేంద్రంలో మోడల్ హౌస్ కట్టినాం. దాని ప్రకారం కట్టుకుంటే 5 లక్షల నుంచి 1 లక్ష, 1.5 లక్షలు మాత్రమే ఆ కుటుంబానికి పడుతుంది. దాంతోపాటు ఎవరైనా పెద్ద కట్టుకున్నాలంటే మ్యాక్సిమం 500 స్క్వేర్ ఫీట్లు కట్టాలన్నా, 600 స్క్వేర్ ఫీట్లు కట్టాలన్నా, 700 కట్టాలని మన అసెంబ్లీలో క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు చర్చలు చేశారు. చేస్తే దానిలో అందరి అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలు తీసుకుంటే ఇంత పెద్దగా బిల్డింగ్ కట్టుకొని 4 బెడ్రూమ్లు కట్టుకొని 3 బెడ్రూమ్లు కట్టుకొని 1000 స్క్వేర్ ఫీట్లు కడితే 1000 స్క్వేర్ ఫీట్లు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా అంటారు. మళ్ళీ వాళ్ళు అంటారు. అందుకే వాళ్ళతో అనిపించుకోకుండా ఫైనల్లీ డబల్ బెడ్రూమ్ సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది 425 స్క్వేర్ ఫీట్లు గవర్నమెంట్ ప్రకారం కట్టాలి. మ్యాక్సిమం 625 స్క్వేర్ ఫీట్ల వరకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. మనల్ని అందరూ దృష్టిలో పెట్టుకొని అది కూడా మనోళ్ళందరికీ ఎండిఓలకు సంబంధించి నేను మీటింగ్ కంటే ముందు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చిన 1-2 రోజుల్లో కంప్లీట్ గైడ్ లైన్స్ వస్తాయి. ప్రతి విలేజ్ లో ఆ ముగ్గు వేసి మనమే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తాం, మనమే ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేస్తాం. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందరికీ రేషన్ కార్డులు ప్రింట్ అవుతున్నాయి, అందరికీ రేషన్ కార్డులు కూడా మనమే ఇస్తాం. దాంతో పాటు పొలం లేని రైతులకు ఇస్తామన్నాం, ఇచ్చినాం. ప్రతి మండలానికి ఒక విలేజ్ మోడల్ తీసుకొని ఆ విలేజ్కి సంబంధించినవి అన్ని చేస్తామన్నాం, చేసినాం. ఇవన్నీ కాకుండా మన గ్యారంటీలో పెట్టండి తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యోగాలు పిలవలే. మనం పిలిచినాం, పిలిచి 77,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం. కొంతమందికి ఆ 10 ఏళ్ళు వాళ్ళ టైం వేస్ట్ అయింది మన యువకులకు, తెలంగాణలో యువకులకు, వనపర్తి యువకులకు. వాళ్ళ కోసం వాళ్ళకి ఏజ్ అయిపోయింది, అప్లై చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్లకు మిగిలిపోయిన యువకులకు, తెలంగాణ రాష్ట్రంలో యువకులకు అందరికీ ఒక కొత్త ప్రోగ్రాం లాంచింగ్ చేసి రాజీవ్ యువ వికాసం పేరు మీద 6,600 కోట్లు మనం మన గ్యారంటీలు చెప్పకపోయినా అది కూడా చేయబోతున్నాం. ఒక్కొక్క నియోజకవర్గానికి 4 నుంచి 5 వేల మంది మన యువకులకు వాళ్ళు ఏం చేసుకుంటే దానికి లోన్ ఇస్తాం. 6,600 కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ ఇచ్చినాం, 3,000 కోట్లు బ్యాంక్ లింకింగ్ ఉంటుంది. మొత్తం 10,000 కోట్లతోన అందరికీ జూన్ 2వ తారీఖు నాడు మనం ఆ ప్రోగ్రామ్ లాంచింగ్ చేయబోతున్నాం. ఆ పిల్లలకందరికీ మనోళ్ళందరూ, మన క్యాడర్ అందరూ, యూత్ కాంగ్రెస్ కానీ మన కాంగ్రెస్ లీడర్స్ కానీ అందరిని అప్లై చేసి ఒక కాపీ మండలం అయితే మండల ఆఫీస్లో, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలో ఇంకొక కాపీ తీసుకొచ్చి మనోళ్ళ అందరివి మన క్యాంప్ ఆఫీస్లో ఇస్తే అవన్నీ మనం ఫైనల్ చేద్దాం. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకుని 1000 బస్సులు బుక్ చేసినాం మనం, కొత్త ఆర్టీసీ బస్సులు. అంతకుముందు 10 ఏళ్ళలో ఒక బస్సు కొనలే, ఒక డ్రైవర్ని తీసుకోలే, ఒక కండక్టర్ని తీసుకోలే. మనం అందరిని అపాయింట్ చేసి కొత్త బస్సులు తీసుకొని ఆ 1000 బస్సులలో 500 బస్సులు తెలంగాణ రాష్ట్రంలో మహిళల పేరు మీద తీసుకున్నాం. మొన్ననే ఒక బస్సు మన పెద్దమందడి మహిళా సంఘం పేరు మీద బస్సు కూడా వచ్చింది, అది గన్పూర్ రూట్లో తిరుగుతుంది ఇప్పుడు. అట్లనే మిగతా 20 బస్సులు వస్తాయి. దానికి ఓనర్లు ఎవరంటే మీరే. దాంతోపాటు సోలార్ పవర్ కూడా మొత్తం స్టేట్లో 1000 మెగావాట్లు, దాంతో వనపర్తిలో 500 మెగావాట్ ఇవ్వాలి ల్యాండ్ నేను ఇస్తానని చెప్పి మొత్తం గవర్నమెంట్లు వేస్ట్ ల్యాండ్, కొండలు గుట్టలని ప్రపోజల్ పంపించినాం. ఆ సోలార్ ప్లాంట్ కూడా వనపర్తి మహిళలే దానికి ఓనర్లు అవుతారు. కాబట్టి ఇవన్నీ మనం చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు నేను చెప్పిన అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం. మన పిల్లలకు ఊర్లలో మండలాల్లో కొన్ని స్కూల్స్ తక్కువ ఉన్నాయి. స్కూల్స్ తక్కువ ఉంటే మురళీ గారిని రిటైర్డ్ ఒక ఐఏఎస్ను కమిషన్ వేసినాం. ఆయన సైట్ చేసిండు. ఏం చేసిండు, మొత్తం ఒక్కొక్క మండల్లో మండల కేంద్రంతో పాటు 2-3 పెద్ద ఊర్లలో ఒక 3 స్కూళ్ళు మోడల్ స్కూల్ కట్టి దానిలో ఎస్సీ ఎస్టీ బీసీ జస్ట్ టైప్ అది కూడా ఒక హాస్టల్ టైప్లో పెట్టి వాళ్ళందరికీ 3-4 మండలంలో బస్సులు పెట్టి అందరిని తీసుకొచ్చి ఆ స్కూల్లో చదివించి సాయంత్రానికి విడిచిపెట్టే కార్యక్రమం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో పిల్లలందరూ చాలా ముందు స్టేజ్కి వెళ్ళిపోతారని సజెషన్ చేసింది. దానికి మొత్తం ఒక 10,000 కోట్లు బడ్జెట్ ఏంటంటే ఒకడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా సీఎం గారు ఆ ఫైల్ మీద సంతకం పెట్టి మన అసెంబ్లీ ఇప్పుడు అది కూడా క్లియర్ చేసిండు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారి మన స్కూల్స్ కోసం ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాలి. ఇవన్నీ కాంగ్రెస్ నెలలు ఇవన్నీ చేసినాం, ఇంకా ఎందుకు చేయలేదు, ఆ పెన్షన్ ఎందుకు వేయలేదు, ఆ మిగతా అవన్నీ ఎందుకు వేయలేదు, మహిళలకు 2500 ఎందుకు వేయలేదు, ఆ చేయని దాని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఎందుకు లేదంటే 16 మంది ముఖ్యమంత్రులు చేసిండ్రు. ఎవరు? కేసీఆర్ కంటే ముందు 16 మంది ముఖ్యమంత్రులు చేసిండ్రు. ఈయన 17వ ముఖ్యమంత్రి. ఆయన వచ్చిన తర్వాత 16 మంది ముఖ్యమంత్రులు కలిపి 16,000 కోట్లు అప్పులు చేసిండ్రు, 9,000 కోట్లు బ్యాంకులు పెట్టిండ్రు. ఈయనకు 9.5 ఏళ్ళు ఇస్తే 8 లక్షల కోట్లు అప్పులు చేసిన మహానుభావులు ఇప్పుడు ఎందుకు చేయాలని మనం అడుగుతారు. దానికి వడ్డీ కట్టాలి, దానికి ఇంట్రెస్ట్ కట్టాలి, అసలు కట్టాలి, మళ్ళీ ఇవన్నీ చేయాలి. దీనికోసం కొన్ని హైదరాబాద్లో వాళ్ళు చాలా పొలాలు అమ్మిర్రు, మిగతా దగ్గర వనపర్తిలో కబ్జాలు చేసిండ్రు, హైదరాబాద్లో అమ్మిర్రు. అవన్నీ బయటికి తీసేసి కోర్టు పోయి గవర్నమెంట్ ల్యాండ్ అని తీసుకొస్తే ఆ ల్యాండ్ల కాడికి పోయి చచ్చిపోయిన ఆ జింకలు వేసి అవి వేసి జింకలు చచ్చిపోయినాయి, అవి చచ్చిపోయినాయి, రచ్చ రచ్చ చేస్తున్నారు. అవన్నీ ఊరికనే కొండలు గుట్టలు ఉన్నాయి, ప్రజా అవసరాల కోసం ఇవన్నీ డబ్బులు లీజుకి ఇచ్చి చేయాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. వాళ్ళు చేసినప్పుడేమో తప్పు, మనం చేస్తే వాళ్ళు చేస్తే కరెక్ట్, మనం చేస్తే తప్పు అంటారు. సో వాళ్ళకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇవన్నీ వాళ్ళ గురించి ఇంకెంతసేపు చెప్పిన అవసరం లేదు. మీరు గెలిపించిన బిడ్డ మీ మేఘారెడ్డి అన్ని చౌరస్తలలో అన్ని ఊర్లలో నేను చెప్పిన, మీరు నన్ను ఒక్కసారి అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా, మీ ఊరికి పెద్ద సేవకులాగా, వనపర్తిలో పెద్ద జీతగానిలాగా పనిచేస్తున్నానని చెప్పిన అట్లనే చేస్తున్నాను అనుకుంటున్నా. ఒకవేళ ఏదైనా తప్పులు ఉంటే కూడా మీరు నాకు సలహాలు ఇవ్వండి, చెప్పండి. దాంతోపాటు రాబోయే రోజులలో లోకల్ ఎలక్షన్స్ వస్తాయి. దాంట్లో కొంతమంది వచ్చి ఊరికనే మనం కన్ఫ్యూజ్ చేయడానికి, కారు వడగొట్టడానికి అంత చిల్లర చిల్లర వేషాలు వేసి మమ్మల్ని వార్డు మెంబర్ గెలిపేయండి, మమ్మల్ని సర్పంచ్ గెలిపేయండి, మమ్మల్ని కౌన్సిలర్ గెలిపేయండి అని మన మధ్యలోకి వస్తారు. వాళ్ళందరికీ వచ్చినప్పుడు వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఎందుకు నమ్మొద్దు అంటే గాడిద గడ్డేసి ఆవును పాలు విండొద్దు అని మన ఎలక్షన్ల ముందు మాట్లాడుకున్నాం. ఇప్పుడు కరెక్ట్ ఆవుకు గడ్డేసిండ్రు, ఆవు పాలు ఇస్తుంది. మళ్ళీ గాడిదని తెచ్చి ఆవు పక్కన కట్టేస్తారా? కట్టేయొద్దు. కాబట్టి ఆ